మన Multichamp ఇవాల్టి స్పెషల్ chole bhature కోసం ఒక ప్రెషర్ కుక్కర్లో ముందుగా నానబెట్టుకున్న కాబులి శనగలు, కాస్తంత ఉప్పు, కాస్తంత పసుపు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 4-5 లవంగాలు, కాస్తంత వంట సోడాతో పాటు శనగలు మునిగేంత వాటర్ పోసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని 4-5 విజిల్ వరకు రానిచ్చి కంప్లీట్గా చల్లారేంత లోపల ఒక బౌల్లో 2 కప్పుల మైదా, పావు కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు పెరుగు, కాస్తంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పంచదార, పావు టీ స్పూన్ వంట సోడా, 1 టీ స్పూన్ వరకు ఆయిల్, చివరగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పూరి పిండిని కలుపుకున్నాక గంట సేపటి వరకు పక్కన పెట్టుకుని రెస్ట్ ఇచ్చేంత లోపల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని జీలకర్ర చిటపట్లాడాక సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక ఇందులోనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కాసేపు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో 4-5 టమాటాలు ప్యూరీ, రుచికి సరిపడంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ chole masala వేసుకొని వీటన్నింటిని ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న chole, 1 కప్పు మరిగించిన నీరు వేసుకుని మూత పెట్టుకుని కాసేపు మగ్గనిచ్చాక కాస్తంత కసూరి మేతి వేసుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుంటే మన chole అనేది రెడీ. ఇప్పుడు భటోరీ తయారు చేసుకోవడానికి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఉండల్లా చేసుకున్నాక ఈ విధంగా పూరీలు అంటే కాస్తంత మందంగా ఒత్తుకున్నాక బాగా కాగిన ఆయిల్లో వేసుకుని ఆయిల్ని ఈ విధంగా భటోరు పైకి వేస్తూ ఒకవైపు ఉబ్బిన భటోరాల్ని ఇంకో వైపుకి టర్న్ చేసి ఇంకో వైపు కూడా మంచి రంగు వచ్చే వరకు వేయించుకుంటే మన chole bhatura అనేది రెడీ. ఇలా చేసిన chole భటూరాల్ని నిమ్మకాయ ఉప్పు చల్లిన కీరా ముక్కలతో సర్వ్ చేసేసరికి వెంటనే ప్లేట్ ముందు కూర్చొని చక్కగా ఉబ్బిన భటూరాల్ని తుంచుకొని చోలేతో నంచుకుని తింటూ ఉంటేనండి సాఫ్ట్గా ఉన్న ఈ bhatura మసాలా ఫ్లేవర్తో గుమగుమలాడే ఈ chole కర్రీ కాంబినేషన్ అద్దరిపోయిందనుకోండి. వావ్! chole భటూరాల్లో ఉన్న ఫ్లేవర్స్, కీరా ముక్కల్లో ఉన్న ఫ్రెష్నెస్ రెండు బ్యాలెన్స్ అయ్యి సూపర్ అంటే సూపర్గా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది? మీకు కూడా నచ్చింది అనుకుంటాను. అయితే మీరు కూడా తయారు చేసుకుని తప్పకుండా ఎంజాయ్ చేయండి.